తెలుగుకు సంబంధించినటువంటి ఆ లెసన్స్ నిన్న కొన్ని ఒక రెండు మూడు లెసన్స్ నేను చెప్పాం కదా. ఈరోజు థర్డ్ క్లాస్ సంబంధించినటువంటి కొన్ని లెసన్స్ ఉన్నాయి. అవి నీటి అందాలు చాలా ఇంపార్టెంట్. ఈ థర్డ్ క్లాస్లో ఎక్కువ ఇంపార్టెంట్ అయిన లెసన్ అంటే నీటి అందాలే. దీనికి సంబంధించినటువంటి మనం ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయి దానికోసం మనం చూద్దాం. ఇప్పుడు నీటి అందాలలో ముఖ్యంగా ఏముందంటే మనకు నీటి అందాలు ఫస్ట్ లక్నవరం. లక్నవరం సంబంధించినటువంటి లక్నవరం విశాలమైన స్థలంలో రెండు గుట్టల మధ్య ఉన్నటువంటి అందమైన చెరువు. లక్నవరం ఏదంటే చెరువు అంటారు, చెరువు. ఇది క్వశ్చన్ రావచ్చు. లక్నవరం ఈ క్రింది వాటిలో ఏమని కూడా రాయొచ్చు, అంటే సరస్స, చెరువా, ఏంటంటే మొత్తం అడగడం జరుగుతుంది. ఇది విశాలమైనటువంటి రెండు గుట్టల మధ్య ఉన్న అందమైన చెరువు, అదే లక్నవరం చెరువు. దీన్ని ఇది ఏ జిల్లాలో ఉంది అంటే జయశంకర్ జిల్లాలోని ములుగు మండలానికి దగ్గరలో ఉంది. జయశంకర్ దిక్కు ములుగు మండలం దగ్గర ఉన్నటువంటి ఈ లక్నవరం చెరువు ఉంది. ఇది అడవి ప్రాంతంలో గుట్టల మధ్య ఉన్న అందమైన విహారయాత్ర. చాలా మంది దీన్ని చూడడానికి చాలా మంది వెళ్తూ ఉంటారు ఈ ఈ లక్నవరం చెరువు చూడడానికి. తర్వాత రాష్ట్ర రాజధాని నుంచి హైదరాబాద్కు రెండు వందల పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే హైదరాబాద్ నుంచి ఈ లక్నవరం చెరువు రెండు వందల పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంది. ఈ కిలోమీటర్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. తర్వాత వరంగల్ పట్టణానికి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో ఉంది. వరంగల్ పట్టణానికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ లక్నవరం చెరువు ఉంది. తర్వాత ఇది ఇది ప్రకృతి రమణీయత రమణీయత పర్యాటకులకు ఎంతో అందాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అంటే అంతా మంచిగా ఉంటానట లక్నవరం చెరువు. కాబట్టి ఈ చెరువు ఎప్పుడు తవ్వించారంటే చెరువు ఈ చెరువును కాకతీయ రాజులు తవ్వించారు. కాకతీయ రాజులు మన కాకతీయ వంశస్థులు ఉన్నటువంటి వాళ్ళు రాజులు ఈ లక్నవరం చెరువును తవ్వించారు. అదేవిధంగా మనకు ఇందులో క్వశ్చన్ ఏ విధంగా వస్తాయి, ఈ క్రింది వాటిలో లక్నవరం చెరువును తవ్వించిన వారు ఎవరు? కాకతీయుల, ఇటు చోళుల, చాళుక్యుల, ఇవి నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. కాబట్టి ఇట్లా మనం లక్నవరం చెరువుని తవ్వించింది కాకతీయులు. తర్వాత ఇక్కడ ఎక్కువ అంటే ఎక్కువ వాన నీళ్ళ నిల్వ ఉంచే చెరువుగా లక్నవరం పేరు ఉంది. అంటే ఎక్కువ వర్షం వర్షం కాలం చాలా వర్షాలు పడతాయి కదా, ఆ వర్షపు నీటిని దీన్ని నిల్వ ఉంచే చెరువుగా దీన్ని ఎక్కువ దీన్ని ఏమంటారంటే పేరు పొందిన అంటే పేరు వచ్చింది దీనికి, వర్షా నీరుని నిల్వ ఉంచుతుంది. అదేవిధంగా చెరువు నీటి వల్ల వేల ఎకరాల భూమి కూడా మనకు అక్కడ భూమి కూడా భూమి అంటే సాగులోకి ఉందన్నట్టు అక్కడ లక్నవరం చెరువు. అయితే ఇది ఇక్కడ ఈ చెరువులో ఎన్ని ద్వీపాలు ఉన్నాయి? ఈ చెరువులో ముఖ్యంగా మనకు పదమూడు ద్వీపాలు ఉన్నాయి. ఈ లక్నవరం చెరువులో ఉన్నటువంటి ద్వీపాలు ఏంటంటే పదమూడు. క్వశ్చన్స్ రావచ్చు ఏ విధంగా, ఈ క్రింది వాటిలో లక్నవరం చెరువులో ఉన్న ద్వీపాలు ఎన్ని? ద్వీపాలు అంటే ఎన్ని ద్వీపాలు ఉన్నాయి? పదమూడు. అంటే పదమూడు అనే అక్షరాల్లో ఇవ్వచ్చు, లేదా అంకెల్లో కూడా థర్టీన్ అనే అంకెల్లో కూడా మనకు క్వశ్చన్లు ఏ విధంగా ఇవ్వచ్చు. కాబట్టి ఆ విధంగా పదమూడు ద్వీపాలు ఉంటాయి. పదమూడు అని గుర్తుంచుకోండి. ఈ ద్వీపాల మధ్య సౌందర్య రమణి అంటే చూడడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా అంటే ఎవరైనా అక్కడ చూడడానికి పోయే వాళ్ళు చాలా మంచిగా ఆకట్టుకుంటుంది అన్నట్టు. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ మూడు ద్వీపాలను కలుపుతూ ఒక రోప్వే ఏర్పాటు చేసింది. అంటే ఇప్పుడు ఈ పదమూడు ద్వీపాలు ఉన్నాయని చెప్పినాం కదా, ఈ పదమూడు ద్వీపాలలో మూడు ద్వీపాలను కలుపుతూ ఒక రోప్వే వేసింది. ఏమో మన ఈ లక్నవరం చెరువులో ఉన్నటువంటి పదమూడు ద్వీపాలలో మూడు ద్వీపాలను రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ మూడు ద్వీపాలను కలుపుతూ రోప్వే వేసింది. అంటే దాని మీద మనం ఇట్లా వెళ్ళవచ్చు అన్నట్టు. తర్వాత ఇంకేం, దీంతో పాటు చెరువులో ప్రయాణానికి చేయడానికి బోటింగ్ సౌకర్యం ఉంది. కాబట్టి ఇక్కడ సందర్శ పర్యాట వెళ్ళిన వాళ్ళు చాలా బోటింగ్ చేస్తారు. అదేవిధంగా ద్వీపాల కలుపుతా రోప్వే వేశారు. కాబట్టి ఒకటి గుర్తుంచుకొని ఇలా రెండే మూడు ఇంపార్టెంట్ మనకు, మూడు క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. ఎన్ని ద్వీపాలను, ఎన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నింటికి రోప్వే వేసింది, తర్వాత ఇది లక్నవరం చెరువు ఎవరు ఏ వంశస్థులు తవ్వించారు, తర్వాత హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంది, అదేవిధంగా ఇది ఏ డిస్టిక్లో ఉంది, ఏ మండలం ఉంది కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఈ దీని నుంచి క్వశ్చన్స్ ఈ విధంగా రావచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే మన కుంటాల కుంటాల జలపాతం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన రాష్ట్రంలోనే అతిపెద్ద జలపాతమైనటువంటి కుంటాల జలపాతం గురించి మనం తెలుసుకుందాం. ఇది ఆదిలాబాద్ ఆదిలా మొదట ఆదిలాబాద్ డిస్టిక్ ఉండే కాబట్టి ఇప్పుడు డిస్టిక్ చేంజ్ అయింది కాబట్టి ఇది నిర్మల్ డిస్టిక్ కిందకి వస్తుంది. సారీ సారీ ఇప్పుడు ఆల్రెడీ ఇది ఆదిలాబాద్ డిస్టిక్లో ఉంది, నిర్మల్ డిస్టిక్ కాదు. ఆదిలాబాద్ డిస్టిక్లో ఆదిలాబాద్ను తెలంగాణ కాశ్మీరంగా భావిస్తారు. ఇంతకుముందు క్వశ్చన్ వచ్చింది కొన్ని కాంపిటీషన్ ఎగ్జామ్లో, ఈ క్రింది వాటిలో తెలంగాణ కాశ్మీరంగా భావించే డిస్టిక్ ఏదని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే మనకు ఆదిలాబాద్ను తెలంగాణ, మనకు భారతదేశాన్ని కాశ్మీర్ ఏ విధంగా ఉన్నదో మన తెలంగాణకు కాశ్మీరంగా భావించే డిస్టిక్ ఏదంటే జిల్లా ఏదంటే మన ఆదిలాబాద్. తర్వాత ఈ జిల్లా సహజ సిద్ధమైన అడవులతో పాటు అందమైన జలపాతాలు, అడవులే కాకుండా జలపాతాలు కూడా బాగానే ఉన్నాయి. ఏదంటే మన రాష్ట్రంలోని అతి ఎత్తైన జలపాతం, మన రాష్ట్రంలో అతి ఎత్తైన జలపాతం ఏదంటే పేరు పొందింది కుంటాల జలపాతం. దీన్ని కుంతల జలపాతం కూడా అంటారు. ఇది కుంటాల జలపాతం, ఇది ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. ఏ జిల్లాలో ఉందంటే ఆదిలాబాద్. ముఖ్యమైన ఇంపార్టెంట్ ఈ జలపాతం ఆదిలాబాద్ డిస్టిక్లో ఉంది. తర్వాత ఇంకేముంది, ఈ ఆదిలాబాద్ ఉత్తర సహ్యాద్రి పర్వత శ్రేణులు ఎత్తైన కొండల నడుమ కడెం నదిపై ఉంది. ఇది కూడా ఇంపార్టెంట్. అంటే కుంటాల జలపాతం ఏ నది నది అంటే ఏ నదిపై ఉంది అంటే నది అంటే కడెం నది అంటే దూరం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏమి ఇచ్చిందంటే కొండలు ఎత్తైన కొండల నడుమ కడెం నదిపై ఉన్నది. అంటే కుంటాల సహ్యాద్రి పర్వతాలలో ఆ ఎత్తైన కొండల నడుమ కుంటాల జలపాతం కడెం నదిపై ఉంది. కడెం నది. ఇంకా నెక్స్ట్ ఏముందంటే ఇక్కడ పూర్వం ఈ కుంటాల అనే పేరు ఏ విధంగా వచ్చిందో కూడా మనకు అడగడం జరుగుతుంది. శకుంతల దుష్యంతుల కథలోని శకుంతల అంటే అక్కడ నివసించిందట. ఇక్కడ కుంటాల అనే ప్రాంతంలో అక్కడ నివసి నివాసం ఉండే. అందుకే మొదట్లో ఈ ప్రాంతాన్ని కుంతల అని పిలిచేవారు. ఫస్ట్ కుంటాల కాదు, ఫస్ట్ కుంతల అన్నారు. కుంతలని తర్వాత రాను రాను దీన్ని కుంటాలగా పేరు పిలిచిండ్రు. ఈ జలపాతం నిర్మల్ నుండి ఆదిలాబాద్ వెళ్ళే రూట్లో అంటే ఫార్టీ ఫోర్ నలభై నాలుగవ జాతీయ రహదారి అంటే పెద్ద మన హైవే ఉంది కదా, ఆ నలభై నాలుగవ జాతీయ రహదారిని ఇంతకుముందు సెవెన్ నంబర్ ఉండే, ఇప్పుడు ఫార్టీ ఫోర్ నంబర్ అయింది. ఇది కూడా ఈ క్వశ్చన్ కూడా ఇంతకుముందు కాంపిటీషన్ ఎగ్జామ్ వచ్చింది. అతి పొడవైన జాతీయ రహదారి ఏదని కూడా అడగడం జరిగింది. ఇంతకుముందు సెవెన్ ఉండే, ఆ సెవెన్ని మనకి ఇప్పుడు ఏం చేసిందంటే ఫార్టీ ఫోర్గా మార్చిండు రహదారి. ఇది నిర్మల్ నుండి ఆదిలాబాద్ వెళ్ళే ఫార్టీ ఫోర్ నలభై నాలుగవ జాతీయ రహదారి పక్కకు మనకిది నేరడిగొండ మండల కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఏ మండలం? ఆదిలాబాద్. నిర్మల్ నుంచి ఆదిలాబాద్ వెళ్ళంగా నేరడిగొండ మండల కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంది. దాదాపు ఒక వంద నలభై అడుగులు అంటే ఫార్టీ ఫైవ్ మీటర్ నలభై ఐదు మీటర్లు ఎత్తుతుంది. ఇక్కడ ముఖ్యమైన క్వశ్చన్స్ మనకు వచ్చేటి ఏంటంటే కుంటాల జలపాతం ఎన్ని అడుగుల ఎత్తులో ఉంది? ఒక్క వంద నలభై ఐదు అడుగుల ఎత్తు. అడుగులలో అడిగితే, ఒకవేళ మీటర్లలో అడిగితే ఒక్క నలభై ఐదు మీటర్ల ఎత్తులో కుంటాల జలపాతం ఉంది. ఇది మెయిన్ ముందు కుంతల అనేవారు. ఇది తెల ఆదిలాబాద్ డిస్టిక్లో ఉంది. నేరడిగొండ మండలం కేంద్రం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంది. ఇది మొదట్లో కుంతల అనేవారు. కుంతల ఎందుకు వచ్చిందంటే శకుంతల దుష్యంతులు అక్కడ నివాసం ఉండే కాబట్టి. తర్వాత ఇది ఒకటి మన రాష్ట్రంలో ఎత్తైన జలపాతం. దీని గురించి ఈ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఏముందంటే ఇక్కడ ఈ జలపాతంలో చాలా జాగ్రత్త ఉండాల్సి ఉంటుంది. లోతైన నీటి గుండాలు ఉన్నాయి. ఇక్కడ నీరు ప్రవహిస్తున్నప్పుడు ఈ లోతైన నీటి గుండాలు ఉన్నాయి. ఎందరో మంది కొద్దిగా ప్రమాదానికి గురయ్యారు కాబట్టి మనం ఇక్కడ ఈ నీటి గుండాలు చా అక్కడ వెళ్ళినప్పుడు దగ్గరగా వెళ్ళకుండా కొద్దిగా దూరంగా ఉండే మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇందులో ఏమంటే నీరు ప్రవహిస్తున్నప్పుడు గుహ ఒక గుహ లోపల ఉంటుంది. ఆ గుహ అందులో పురాతనమైన శివలింగం ఉంది, ప్రతి ఉన్నది అన్నట్టు. అక్కడ ఎక్కడ అక్కడ గిరిజనులు కానీ అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళు దాన్ని పూజిస్తారు. ఇది కుంటాల జలపాతం గురించి ఇది. తర్వాత ఇక్కడ కుంటాల జలపాతానికి మన రాష్ట్రం నుంచి కాకుండా వేరే రాష్ట్రాల నుంచి వేరే విదేశ వాళ్ళు కూడా సందర్శించడానికి వస్తారు. మెయిన్ కుంటాల జలపాతం గురించి మనకు వచ్చే క్వశ్చన్స్ ఇవి. తర్వాత నెక్స్ట్ నాగార్జున సాగర్. ఈ నాగార్జున సాగర్ ఎక్కడంటే తెలంగాణలో ప్రతి ఒక్కరూ చూడదగిన ప్రదేశం. దీనిలో వచ్చే క్వశ్చన్ అంటే ప్రాజెక్ట్ ఇది.
ప్రపంచంలో అతి ఎత్తైన రాతి కట్టడం, ఈ క్వశ్చన్ చాలా మట్లు వచ్చింది. ఏది? ప్రపంచంలో అతి ఎత్తైన రాతి కట్టడం ఏదని అడగడం జరిగింది. అదే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. ఈ మధ్యలో జరిగినటువంటి ఈ గురుకులకు సంబంధించిన దాంట్లో కూడా ఈ క్వశ్చన్ వచ్చింది. ప్రపంచంలో అతి ఎత్తైన రాతి కట్టడం నల్లగొండ జిల్లాలోని కృష్ణానది మీదుగా నిర్మించారు. కృష్ణానది మీద నిర్మించిండ్రు. ఏ డిస్టిక్? నల్లగొండ డిస్టిక్. నది పేరు కృష్ణానది. ఈ కృష్ణానది అని కూడా అడగడం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించారని క్వశ్చన్ రావడం జరిగింది ఇంతకుముందు క్వశ్చన్ ఇంతకుముందు అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్లలో. కాబట్టి ఇది మెయిన్ నది గుర్తుంచుకోండి. ఇది డిస్టిక్ నల్లగొండ డిస్టిక్. ఇది ప్రపంచంలో అతి ఎత్తైన రాతి కట్టడం. ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. దీని యొక్క ఇయర్ ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల యాభై ఐదులో నెహ్రూ దీని యొక్క అంటే ప్రారంభ శంకుస్థాపన అంటే దాన్ని కట్టడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఏమంటే తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. అయితే ఇది ఇక్కడ నుండి ఏమంటే మనకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో, అంటే ఆ నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి పద్నాలుగు కిలోమీటర్ల లాంచీలో ప్రయాణం చేస్తే నాగార్జున కొండ వస్తుంది. ఇక్కడ క్వశ్చన్ ఈ విధంగా అడగచ్చు, అంటే నాగార్జున ప్రాజెక్ట్ నుంచి నాగార్జున కొండ ఎన్ని కిలోమీటర్ల దూరంలో కలదు? ఇంత పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో కలదు. ఇక్కడ పురాతన శాఖ వాళ్ళు జరిపిన త్రవ్వకాల్లో అనేక బౌద్ధ శిల్పాలు దొరికినాయి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు అక్కడ కొండ దగ్గర అంటే తవ్వకాలు జరిపితే అక్కడ ఏం దొరికినాయి అంటే మనకు బౌద్ధ శిల్పాలు దొరికినాయి. ఈ క్వశ్చన్ కూడా వచ్చింది. పురావస్తు శాఖ వారు జరిపిన తవ్వకాల్లో నాగార్జున కొండలో దొరికినటువంటి ఏమైనా అడగడం జరిగింది, అదే బౌద్ధ శిల్పాలు. ఇవి ఎప్పుడంటే క్రీస్తు శకం ఒకటి మూడు శతాబ్దం కాలం నాటివి. అంటే ఇట్లా అడగచ్చు, బౌద్ధ శిల్పాలు ఏ కాలం నాటికి చెందినవి, ఒకటి ఒకటి మూడు శతాబ్ద కాలానికి చెందినవని అడగచ్చు. వీటికి ఒక మ్యూజియం ఏర్పాటు చేసి సందర్శకుల కోసం అందుబాటులో ఉంచారు. మనం అక్కడ పోయి చూడొచ్చు, అక్కడ ఉన్నట్టు. ఇక్ష్వాక రాజుల రాజులు ఈ ప్రాంతాన్ని విజయపురి పేరుతో పరిపాలించారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతి ఎగ్జామ్లలో కాంపిటీషన్ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ వచ్చింది. ఏది? ఇక్ష్వాకుల రాజధాని ఏదని అడిగింది. అంటే చాలా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇటువంటి ఎగ్జామ్లలో కూడా ఈ క్వశ్చన్ వచ్చింది. ఇక్ష్వా డైరెక్ట్ అడిగింది, ఇక్ష్వాకుల రాజధాని ఇది విజయపురి అనేటువంటి ఇక్ష్వాకుల రాజధాని. వాళ్ళు ఈ విజయపురి అనే పేరుతో పరిపాలించారు ఇక్ష్వాక రాజులు. విజయపురి ఎవరి రాజధాని కూడా అడగచ్చు. కాబట్టి ఇక్ష్వాకులు ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. నాగార్జున సాగర్ నుండి పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అను అనే ప్రదేశం వస్తుంది. అక్కడ బౌద్ధ మతానికి చెందిన నాగార్జున విశ్వవిద్యాలయాన్ని నిర్మించాడు. నాగార్జునుడు విశ్వవిద్యాలయం ఎక్కడ నిర్మించాడు? నాగార్జున సాగర్ నుండి పది కిలోమీటర్లు మనం పోతే అక్కడ అణువు అనే ప్రదేశంలో నాగ అణువు ఈ ఈ ప్లస్ గుర్తుంచుకోవాలి, అణువు కాదు ఇది, సారీ అనుపు.
అనుపు అనే ప్రదేశం వస్తుంది. అక్కడ బౌద్ధ మతానికి చెందిన నాగార్జునుడు, నాగార్జునుడు ఏ ఏ మతానికంటే బౌద్ధ మతానికి చెందిన అతను. ఇతను విశ్వవిద్యాలయం నిర్మించారు. ఎక్కడ? అనుపు దగ్గర. నాగార్జున సాగర్ భారతదేశంలోని రెండవ అతిపెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టు. నాగార్జున సాగర్ భారతదేశంలో రెండవ అతిపెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టు. భారతదేశంలోనే రెండవ అతిపెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్ట్. ఇది చాలా కూడా ఇంపార్టెంట్. తర్వాత సాగునీరుతో పాటు విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగపడే ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ రోజుకు ఎనిమిది వందల పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. రోజుకెంత? ఎనిమిది వందల పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఎక్కడంటే ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ దగ్గర. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు విద్యార్థులు కానీ విహారయాత్రకు మనం ఎక్కడైనా వెళ్ళొచ్చు. ఇది ఇది చాలా చాలా నాగార్జున సాగర్ గురించి కంపల్సరీ క్వశ్చన్ దాదాపు వస్తుంది. ఇక్ష్వాకుల రాజధాని విజయపురి, నాగార్జునుడు నిర్మించిన విశ్వవిద్యాలయం ఎక్కడంటే అనుపు. తర్వాత అతి ప్రపంచంలో అతిపెద్ద రాతి కట్టడం. తర్వాత శంకుస్థాపన పంతొమ్మిది వందల యాభై ఐదు తొలి ప్రధాని చేశారు. ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరం పోతే అక్కడ నాగార్జున కొండ వస్తుంది, అక్కడ మ్యూజియం ఉంది. ఇలా ఇవన్నీ ఒకటి మూడో శతాబ్దానికి చెందినది ఇది. ఈ విధంగా నాగార్జున సాగరు చాలా మోస్ట్ ఇంపార్టెంట్. భారతదేశంలో రెండవ అతిపెద్ద బహుళార్థ సాధక ప్రాజెక్టు, ఎనిమిది వందల పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ఇది ఈ నీటి అందాలు. తర్వాత మన పండుగల గురించి ఉంది. మన పండుగలు అనేటువంటివి మన పండుగలో ఏం కూడా ఎక్కువ లేదు, అంటే క్వశ్చన్ వచ్చేటట్టు లేదు. అంటే మన దీపావళి రమ్ దీపావళి కానీ రంజాన్ కానీ సంక్రాంతి కానీ ఈ విధంగా మన పండుగల గురించి ఉంది. కానీ మొత్తం క్వశ్చన్స్ వచ్చేటట్టు ఎక్కువ అయితే ఏం లేవు, ఒకసారి చూసుకోవాలి. తర్వాత ఇంకేముందంటే మన పండుగలు. తర్వాత దీంట్లో ఏముంది మళ్ళీ ఇంకో నెక్స్ట్ కాకుల లెక్క అని ఒక కథ ఉంటుంది. బీర్బల్ అక్బర్ సంబంధించిన ఆస్థానంలో కథ. అక్బరు బీరు వాళ్ళ ఉద్యోగులకు వాళ్ళ చెప్తారు, ఆగ్రా ఆగ్రా పట్టణంలో ఎన్ని కాకులు ఉన్నాయి లెక్క పెట్టంటే వీళ్ళందరూ లెక్క పెడతారు, ఏం దొరకది. చివరికి బీర్బల్ అలా లెక్క బీర్బల్ ఇలా స్టోరీ ఏం లేదు, జస్ట్ చూసుకోండి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ నీటి అందాలు, బాగా ఇంపార్టెంట్ నీటి అందాలు. అయితే ఇక్కడ ఒక రెండు సూక్తులు ఇచ్చాడు. సూక్తులు అని చెప్పాను కదా, కంపల్సరీ మనకు క్వశ్చన్స్లో సూక్తులు అడుగు అడగడం జరుగుతుందని. అవి ఇక్కడ అంబేద్కర్ సూక్తి ఇచ్చాడు, అది కూడా చెప్తాను. జనం సంఘటి సంఘటితమయ్యే కార్యమే మంచి కార్యం. సామూహిక కార్యం వల్ల కార్యక్రమాల వల్లనే మనలో ఐక్యత ఏర్పడుతుంది. జనం సంఘటితమయ్యే జనం సంఘటితమయ్యే కార్యమే మంచి కార్యం. సామూహిక కార్యక్రమాల వల్లనే మనలో ఐక్యత ఏర్పడుతుంది. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. అంబేద్కర్ గారు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది, ఈ సూక్తి చెప్పారు. తర్వాత ఇది మనకు మెయిన్ ఇంపార్టెంట్ నీటి అందాల పాఠం థర్డ్ క్లాస్ నుంచి తెలుగు నుంచి మోస్ట్ ఇంపార్టెంట్ TET DSC టీఆర్టీలో compulsory questions వస్తాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.